Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాళ మన సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చేసి చింత చిగురు పప్పు. చింత చిగురులో చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. దీంట్లో అధిక మోతాదులో వైటమిన్ సి, ఏ అలాగే వైటమిన్ బి, బీటా కెరోటిన్లు అధికంగా ఉంటాయి. అంతేకాకుండా ఐరన్, కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం లాంటివి ఎక్కువగా ఉంటాయి. ఇవి వచ్చేసి బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తాయి. అంతేకాకుండా డైజెషన్ సిస్టమ్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పులోకి ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు కందిపప్పుని తీసుకొని దీంట్లోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఈ పప్పుని ఒక రెండు సార్లు వాష్ చేసేసుకోండి. మనకు తెలిసిందే కదా, పప్పుని రోజు తీసుకోవడం వల్ల మన బాడీకి కావాల్సిన ప్రోటీన్లు అందుతాయి అన్న విషయం. ఈ పప్పుని ఈ విధంగా ఒక రెండు సార్లు వాష్ చేసేసుకొని ఈ వాటర్ని వంపేసి ఓన్లీ పప్పుని మాత్రం కుక్కర్ గిన్నెలోకి వేసుకోండి. నేను ఇక్కడ కుక్కర్లో ఉడికించుకుంటున్నా కాబట్టి పప్పుని అనేది నానబెట్టుకోవట్లేదు అనమాట. మీరు ఒకవేళ గిన్నెలో ఉడికించుకునే పని అయితే పప్పుని నానబెట్టుకొని తర్వాత ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాలు, అలాగే ఒక ఉల్లిపాయ ఈ విధంగా కట్ చేసేసి వేసుకుంటున్నాను. మీ ఇష్టం అనమాట, మీరు కావాలైతే ఉల్లిపాయ అలాగే టమాటోని వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కానీ చేయొచ్చు. పచ్చిమిర్చి మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు చింత చిగురు, లేత చింత చిగురు ఉంటుంది కదా, దాన్ని వాష్ చేసేసి రెడీగా పెట్టుకున్నాను. దాన్ని కానీ ఇందులో వేసేసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా సరే ఈ పప్పులోకి లేత చింత చిగురు తీసుకుంటేనే ఆ పప్పులోకి ఈ ఆకు అంతా కానీ చక్కగా మ్యాష్ అయిపోతుంది ఉడికించుకున్న తర్వాత. ఒకవేళ ముదురుది తీసుకున్నట్లయితే సరిగ్గా మ్యాష్ అవ్వదనమాట. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని సరిపడా వాటర్ని యాడ్ చేసేసుకొని కుక్కర్ లిడ్ పెట్టుకొని ఉడికించుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల మన పప్పు అనేది పొంగకుండా చక్కగా ఉడుకుతుంది. మనము ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నామంటే మన పప్పు అనేది చాలా బాగా ఉడికిపోతుంది. ఒక ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ లిడ్డుని ఓపెన్ చేసేసి తీసుకోండి. చూసారు కదా, పప్పు అలాగే ఆకు కానీ చాలా చక్కగా మ్యాష్ అయిపోయిందనమాట. మనం తీసుకున్న వాటర్ కానీ కరెక్ట్గా సరిపోయాయి. ఈ విధంగా చక్కగా ఉడికించుకోవాలి. ఈ పప్పులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ వచ్చేసి రాళ్ళు ఉప్పును వేసుకుంటున్నాను అనమాట. వేసుకున్న తర్వాత మ్యాషర్ సాయంతో కానీ లేదంటే గరిటె సాయంతో కానీ ఇట్లాగా మెదుపుకున్నారంటే మన పప్పు ఆల్రెడీ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కాబట్టి చక్కగా మ్యాష్ అయిపోతుంది. ఇక్కడ రాళ్ళు ఉప్పును తీసుకున్నా కదా, రెగ్యులర్గా వాడే సాల్ట్ అయినా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పప్పులు అట్లాగా ప్రిపేర్ చేసుకునేటప్పుడు రాళ్ళు ఉప్పును వేసుకున్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మన పప్పు చక్కగా మ్యాష్ అయిపోయింది. ఈ విధంగా రుద్దుకున్న పప్పుని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఆ వాటర్ని కానీ ఈ పప్పులోకి యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా మీరు పలసటి పప్పుని ఇష్టపడే పని అయితే వాటర్ ఎక్కువగా అయినా వేసుకోవచ్చు. ఒకవేళ మీకు గట్టి పప్పు ఇష్టము అనుకునే వాళ్ళు వాటర్ని యాడ్ చేసుకోకుండా అయినా చేసుకోవచ్చు. దీంట్లో ఒకసారి సాల్ట్ని కానీ చెక్ చేసుకొని తక్కువైనట్లయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని దీంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి.
ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక రెండు ఎండుమిర్చిని ఈ విధంగా విరిచేసి వేసుకోండి. ఇది వచ్చేసి ఫ్లేవర్ కోసం అన్నట్టు. అలాగే ఒక నాలుగు రెమ్మల వరకు కరివేపాకును వేసుకోండి. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే మన పప్పు టేస్ట్ అలాగే ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. పోపు మొత్తం చక్కగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పించ్ వరకు ఇంగువను కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ముందుగా మనం మెదిపి పెట్టుకున్న పప్పు ఉంది కదా, దాంట్లోకి యాడ్ చేసేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన మన చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా అంటే చాలా నచ్చేసింది అనమాట. ఈ సీజన్లో ఎక్కువగా చింత చిగురు దొరుకుతూ ఉంటుంది కదా, అలాంటి టైంలో మీరు కానీ ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళకి కానీ చాలా అంటే చాలా నచ్చుతుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.